ఇందులో టీటీడీ వైఫల్యం లేదు ఇందులో టీటీడీ వైఫల్యం లేదు టీటీడీ అధికారులు బాగా చేస్తున్నారు ఈ మధ్య క్రితం కంటే ఎంతో బెటర్ వాస్తవ విషయం చాలా మందికి తెలియదు భక్తులు రాత్రంతా ప్రయాణం చేసి ఆత్మతో వచ్చి క్యూమర్ నిలబడ్డారు కన్నగూడ జిల్లా టీమి రోజు ఇలా నిలబడ్డారు భక్తులంతా బ్లడ్ షుగర్ పడిపోయింది వాళ్ళకి బ్లడ్ షుగర్ పడిపోయింది చక్కెర నేను ఒక నేను చాలామంది పడిపోయిన భక్తులు పక్కనే స్థానికులు ఉన్నారు ముఖ్యంగా పెద్ద రిజర్వార్డులో చాలామంది వాళ్ళు కళ్ళతో చూసి చెప్పారు ఎవరు వాళ్ళని తట్టలేదు తట్టలేదు వాళ్ళకై వాళ్ళే పడిపోయారు ఇది వాస్తవం దీనికి శ్యామలరావు కానీ వెంకయ్య కానీ టీటీ అధికారులు కానీ పోలీసులు కానీ సంబంధం లేదు మరి చాలా ఆశతో వచ్చారు వస్తే అక్కడ మేలు జరుగుతుంది వైకుంఠంలో అని మరి కడుపు ఏమీ ఏమి తినకుండా వచ్చి క్యూ లైన్లో నిలబడ్డారు అక్కడికక్కడికే పడిపోయారు చచ్చిపోయారు ఇది వాస్తవం సో ఇప్పుడు ఆడ పోస్ట్ మార్టాలు చేసినా దొరకదు అది ఏమీ లేకుండా తింటే లేకుండా ఆస్తులతో పరిగెత్తారు వీళ్ళంతా అందుకే చనిపోయారు ఇందులో తీటెడీ వైఫల్యం లేనే లేదు బాగా చేస్తున్నారు నిన్న కూడా నేను పోయి వచ్చాను పైకి జాగ్రత్తగా చేస్తున్నారు టీటీడీ అధికారులు వాళ్ళందరూ నేను అభినందిస్తున్నాను ఈ భక్తులు చనిపోయిన దానికి మరి టీటీడీకి అది వ్యక్తులు వల్లే జరిగింది పాపం అమాయక భక్తులు రాత్రంతా రైళ్లలో బస్సుల్లో ప్రయాణం చేసి మరి క్యూలో లేట్ అయితే అని తినకుండా వచ్చి క్యూలో నిలబడ్డారు తప్ తప్పు తప్పని పడ్డారు పడ్డప్పుడు వాళ్ళ ముగ్గురు నలుగురిని చూసిన వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు ఇది వాస్తవం రెండో విషయాన్ని గురించి అయినా నేను చెప్పాలనుకో విశాఖపట్నం నిన్న మోడీ మోడీ మోసం చేస్తున్నాడు బుక్ ఫ్యాక్టరీని గురించి మాట్లాడకపోవడం తప్పు భారతీయ జనతా పార్టీ బుక్ ఫ్యాక్టరీని ఇరవై రెండున్నర లక్షల కోట్ల ఆస్తులను అమ్ముకోవాలని చూస్తున్నారు దీన్ని ఉప్పు ఫ్యాక్టరీ ఆంధ్రుల హక్కు దీన్ని మోడీ నిన్న ఏం మాట్లాడకపోవడానికి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం ఖండిస్తున్నాం ఒక చిన్న మాట చంద్రబాబు వస్తున్నాడు చంద్రబాబుని గురించి కూడా చెప్పదలుచుకున్నాను చంద్రబాబు నాయుడు మరి ఎప్పుడు పొగొడుతున్నాడు పోగొట్టడం తగ్గించడం మంచిది నిన్న మోడీని బలెగొడుతున్నాడు ఏమైనా ఊడుకో ముద్దులు పెట్టుకున్నంత పనిచేశారు నిన్న బుక్ ఫ్యాక్టరీని గురించి ఏమి ఒక్క మాట రాలేదు థ్యాంక్ యూ